మన ఈ కొలుపు ఉత్సవానికి మురళీరాజు గారు, కీర్తిపాటి మురళీరాజు గారు వాళ్ళ కుటుంబ సమేతంగా విచ్చేశారు. వాళ్ళు ప్రస్తుతం సచివేల్లో కార్తిక్ ఎంటర్ ఎంటర్ప్రైజెస్ పేరుతో సిమెంట్ వ్యాపారం చేస్తున్నారు అనమాట. వారికి కూడా మా యొక్క ఆ మాతమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు గ్రామ పెద్దలు కుప్పరాజు గారు అమ్మవారికి కర్పూరం వెలిగించి మొదటి టెంకాయ టెంకాయ కొడతారనమాట. మన ఊరి గ్రామ ఆచారం ప్రకారం కుప్పరాజు గారు తొలి నైవేద్యం ఇస్తారన్నమాట. మన ఊరి ఆచారం ప్రకారం కుప్పరాజు గారు తొలి నైవేద్యం ఇస్తారు. మన ఊరి ఆచారం ప్రకారం కుప్పరాజు గారు, నరసరాజు గారు, చంద్రారెడ్డి గారు, పెద్దగొల్ల గారు, పెద్దగొల్ల జమల్ల సుబ్బయ్య గారు వారి వారి నైవేద్యాన్ని సమర్పిస్తున్నారు అన్నమాట.
ఓకే పెట్టు.
ఇలా ఊరి ఆచారం ప్రకారము మొదట కుప్పరాజు, తర్వాత నరసరాజు, తర్వాత ముదావ అంటారు. ఇతను వీళ్ళు మూడో నైవేద్యం. మళ్ళా పెద్దగొల్ల జమల్ల సుబ్బయ్య గారు, అలాగే చంద్రారెడ్డి వాళ్ళు కూడా ఆల్రెడీ కొట్టారనమాట. ఇలా మా ఊరి గ్రామ పెద్దలు ఐదు మంది సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళే మొదటి నైవేద్యం సమర్పించాలన్నమాట. దాని తర్వాత మిగిలిన వారందరూ స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు, టెంకాయలు కొడతారనమాట. తర్వాత మిగిలిన వాళ్ళ కొబ్బరికాయలన్నీ కొట్టేస్తారు. వాళ్ళ నైవేద్యం అయిన తర్వాత వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మా గ్రామ పెద్దలు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మిగతా వారి యొక్క కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది.
ఆయమ్మ కొట్టుకునేసింది. మా గుండు ఉంది, గుండు ఏడ వెళ్ళింది, ఆమె వెళ్ళింది.
ఎక్కడున్నారు?
అట్ట ఉండు మ్యా కనవల్ల ఆయన చూస్తే కదా.
చూపించింది, చూపించింది, చూసింది.
ఏడు తీరు నళిని అట్టే ఉండు. ఏముంది ఫస్ట్ ఏముంది? అట్టే ఉండు, అట్టే ఉండు. బాయ్ మొహం పైకి లేపా. అది ఈ పక్కది జనాలు అట్లాగే.
అక్కడ కొద్దిగా ఉందిరా. ఈ కొలుపులో ముఖ్యమైన వాళ్ళు మన వయసైన వాళ్ళు, వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అట్ట కాదులే, వయసైన వాళ్ళు మనకి వయసున ముఖ్యం ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ మనకి జీవితంలో గుర్తుండిపోయే వాళ్ళు అనమాట పెద్దోళ్ళు. వాళ్ళ సమక్షంలో కొలుపు జరుగుతున్నాయంటే మళ్ళా ఆ పెద్దోళ్ళు ఇంపార్టెంట్. మురళీరాజు ఒక ఫ్యామిలీ అనమాట. రాజేంద్ర శెట్టి గారు, గణేష్. లైవ్ వద్దు, లైవ్ తెరవలే చూడడం లే, తీసేది అక్కడ చూపిస్తాను. వరరాజు గారు నేను లేనే లేను ఒక దాంట్లో కూడా. ఇలా మా ఊర్లో కొలుపు జరుగుతూ ఉంది. తొమ్మిది రోజులు జరుగుతుంది అనమాట మాతమ్మ కొలుపు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ గుడి దగ్గర ముగ్గులేస్తారు, అలాగే కొమ్మి కథలు చెప్తారన్నమాట. అలాగే మాత వస్తుంది మా ఊర్లోకి, దున్నపోతు తీసుకొస్తారు ఒకరోజు, మాతతో పాటు డ్యాన్స్ చేస్తారు. ఆ చివరి మూడు రోజులు చాలా బాగుంటుంది అనమాట. తౌసుమని ఎక్కడం, బద్ది గురి గొరకడం, అగ్నిగుండం జరుగు జరుగుతుంది ఇలా చివరి రోజు. అలాగే చివరి రోజు పొద్దున్నే అంబలి బండ్లు తిప్పుతారన్నమాట గుడి చుట్టూ. అలాగే సాయంత్రం గుగ్గు గుగ్గల బండ్లు కడతారు. అయిన తర్వాత చివరిలో అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. ఇది మా ఊళ్ళో జరిగే కార్యక్రమాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాల్సింది కోరుతున్నాం.